ఎన్నికల వేళ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. ఈ నెల పన్నెండు నుంచి టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపింది.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ప్రభుత్వం. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నట్టు తెలిపింది. ఏడు రకాల మేనేజ్మెంట్ పాఠశాలల పరిధిలో ఈ పోస్టులు భర్తీ చేయనుంది. ఈ నెల పన్నెండు నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఏప్రిల్ ఏడున ఫలితాలు వెల్లడవుతాయి. ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టుల్లో రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జీటీ పోస్టులు, నలభై రెండు ప్రిన్సిపల్ పోస్టులు, పన్నెండు వందల అరవై నాలుగు టీజీటీ పోస్టులు, రెండు వందల పదిహేను పీజీటీ పోస్టులు ఉన్నాయి. ఈ అవకాశాన్ని నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి బొత్స చెప్పారు.
డిపార్ట్మెంట్కి సంబంధించి ఇరవై ఇరవై నాలుగు డిఎస్సిని ప్రెస్ ప్రెస్ ఈ ద్వారా దీని ద్వారా ప్రకటిస్తున్నాము ప్రకటిస్తున్నాము పన్నెండో తారీఖు నుంచి దాంట్లో రుసుము రుసుము కట్టుకోవడం కానీ అక్కడ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెల పన్నెండో తేదీ నుంచి ఎనిమిదవ తేదీ నుంచి టెట్ ఎగ్జామ్ కూడా జరుగుతుంది. ఆరు వేల ఒక వంద ఆరు వేల నూరు పోస్టులను వచ్చి వీటిని రేపు రిక్రూట్ చేయబోతున్నాము. ఇరవై నాలుగు ఇరవై డిఎస్సి ఇరవై నాలుగు చేయబోతున్నాము. అది పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ వచ్చి స్టార్ట్ అవుతుంది. ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఏడవ తారీఖు వచ్చి పూర్తిగా దీని మీద రిజల్ట్స్ నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది.
గురువారం నుంచే టెట్ పరీక్షలు కూడా ప్రారంభమవుతాయని మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు.